ప్రతి నెల 1వ తేదీ అంబేద్కర్ ని స్మరించుకోవడంలో భాగంగా ఈ రోజు కనిగిరిలోని ఒంగోలు బస్టాండ్ వద్ద ఉన్న అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పిస్తున్న దళిత ప్రజా సంఘాలు.
మనకు బాబాసాహెబ్ వచ్చి ఏదో 1-2 నిమిషాలు తీసుకుంటున్నారు. మిగతా విషయాలు చెప్పడం లేదు. పైగా మనమే భగవద్గీతలో గురించి కేవలం దళితుల కోసమే, దళితుల కోసమే ఉన్నారన్న భావంతో నెరవేర్చడానికి ఈ విధంగా రాజ్యాంగం రాజ్యాంగం బాబాసాహెబ్ ఈ దేశంలోనే కాదు, దేశంలో మనుషులకే కాకుండా ప్రతి జీవికి కూడా రక్షణ కలిగే విధంగా రాజ్యాంగాన్ని రూపొందించారు.
ఆఖరకు క్రూర మృగాలైన అడవి జంతువులను కూడా రక్షించేదానికి అటవీ రక్షణ చట్టాలు ఏర్పాటు చేసి జంతువులను కూడా రక్షించే కార్యక్రమంలో ఆయన ముఖ్యంగా భారతదేశంలో ఉన్న మహిళలు, సగభాగమైన మహిళలు, ప్రజల్లో సగమైన మహిళలను రక్షించడం కోసం, వాళ్ళ హక్కుల కోసం, వాళ్ళను విమోచన చేయడం కోసం హిందూ కోడ్ బిల్లు ద్వారా ఈ దేశంలో ఒక నిర్దిష్టమైన చట్టాలను అమలు చేయడానికి కృషి చేసి అప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం హిందూ కోడ్ బిల్లును, అట్లాగే బీసీలకు రిజర్వేషన్ల కోసం ఆర్టికల్ 340లో డైరెక్ట్గా రిజర్వేషన్లు ఉండాలా అనే ఆయన పోరాటం చేస్తే ఆనాడు బీసీల నాయకుడిగా చెప్పుకుంటున్నటువంటి సర్దార్ వల్లభాయ్ పటేల్, పెద్ద దేశభక్తుడిగా చెప్పుకున్న వల్లభాయ్ పటేల్ అంబేద్కర్లో మీకు కావాలంటే ఎస్సీలకు మీరు రిజర్వేషన్లు కల్పించుకోండి, మేము అనుకుంటున్నాం కాబట్టి, కానీ బీసీల నుంచి కాదు అని పట్టుబట్టి ఆర్టికల్.